అయ్యా, మా అక్కకి నేనంటే చాలా ఇష్టం. విజయనగరం జిల్లా నెల్లిమర్లలో బృందావన్ అపార్ట్మెంట్లో ఉంటుంది. తిరుపతిలో ఇలా రోడ్డు పక్కన పడి ఉన్నానని చెప్పండి, వచ్చి తీసుకువెళ్తుంది. ఎలా అయినా నన్ను మా అక్క దగ్గరకు చేర్చండి అని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు తిరుపతిలోని అలిపిరి సమీపంలో పేవ్మెంట్ వద్ద ఎముకల పోగులా పడి ఉన్న అరవై ఏళ్ల వ్యక్తి. నెలన్నరగా ఎండకి వానకి అక్కడే పడి ఉన్నాడు. అనాథలకు సేవ చేసే సుజాత అనే మహిళ అతని పరిస్థితి చూసి అన్నం పెడుతోంది. అన్నీ ఒంట్లోనే పోతుండడంతో తన కుమారుడి సాయంతో శుభ్రం చేస్తోంది. వెంకట్రావు అనే ఈ వ్యక్తి తానొక హార్డ్వేర్ ఇంజనీర్నని, విశాఖలో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేశానని చెబుతున్నాడు. భార్య పిల్లలు లేరని, నెల్లిమర్లలో తన అక్క అరుణా పాఠక్ ఉంటుందని చెప్పారు. తిరుమల దర్శనానికి ఒక్కడినే వచ్చానని, అన్నదాన సత్రం దగ్గర ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయానని, ఆసుపత్రికి తీసుకువెళ్లారని, వివరాలు చెప్పలేకపోయేసరికి బయటకు పంపించేశారని అంటున్నాడు. కుటుంబ సభ్యులు గుర్తించి అతన్ని తీసుకువెళ్లాలని కోరుకుంటున్నాడు.